నేను కంగారు పడ్డా ఎందుకు ఇట్లా?
హాయ్,
ఓయమ్మా, సర్ప్రైజ్.
ఎలా ఉన్నావు?
అమ్మో, నా బంగారు.
అందుకే ఫోన్ చెప్పలేదా పొద్దుగాలే? హలో అందరికీ, welcome back to my YouTube channel Anu Talk. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను కాకినాడ వెళ్తున్నాను. సో మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరికీ తెలియదు నేను వెళ్తున్నానని. సో మా మమ్మీ, మా డాడీకి, మా నాన్నమ్మకి ఎవ్వరికీ తెలియదు, నేను సర్ప్రైజ్ ఇస్తున్నాను. సో ఇక్కడ నేను బట్టలన్నీ సర్దేసుకున్నాను, నా ఆఫీస్ వర్క్ అయిపోయింది. సో ఇక్కడ ఆటో బుక్ చేసుకున్నాను. సో ఇక్కడ నుంచి సికింద్రాబాద్లో నేను ట్రైన్ ఎక్కుతున్నాను. సో అక్కడికి వెళ్ళాక ఏమేమి చేశాను అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు, సర్ప్రైజెస్ క్లిప్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. నాకు కూడా చాలా ఎక్సైటెడ్ ఉంది, ఫస్ట్ టైం అనమాట. సో let's go, ఏమేమి చేసుకున్నా అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాం. Let's go.
ఇంకా ఆటో బుక్ చేసుకున్నాను అనమాట. సో మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాను. ఇంకో టూ లగేజ్ బ్యాగ్స్ పెద్దగా ఉండే. ట్రాఫిక్ మాత్రం పర్లేదు, కొంచెం బాగానే ఉంది. సో ఇంకా స్టార్ట్ అయిపోయాను, ఇంకా ఫైనల్గా రీచ్ అయిపోయాను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నాకు ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారనమాట. సో ఆ ఇద్దరు ఫ్రెండ్స్ కూడా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించేసాను. మీరు ఇక్కడ చూసినట్టయితే తెలుస్తుంది. ఇంకా ట్రైన్ వచ్చేసింది అనమాట. ట్రైన్ మాత్రం ఫైవ్ అవర్స్ లేటు, చాలా చిరాకు అనిపించింది. యాక్చువల్గా నేను ఎక్కేటప్పుడే వన్ అవర్ లేట్, ఇంకా తర్వాత దిగేటప్పుడు ఫైవ్ అవర్స్ లేట్ అయింది. ఇంకా ఎలాగో అలాగా లేట్ అయిపోయినా సరే ఇంకా ఎక్కేసాను. ఎక్కేసాక కూడా ఇక్కడ వేరే వాళ్ళు ఎవరో మా ప్లేస్ని ఆక్యుపై చేశారు. ఇంకా వాళ్ళతో మాట్లాడి ఇంకా వాళ్ళని లెక్కించేసి ఇంకా మేము కూర్చోమన్నామన్నమాట. తర్వాత ఇంకా నేను యాక్చువల్గా ఒక దోశ తె తెచ్చుకున్నాను, ఇంకా దోశ తినేసాను. ఇక్కడ నాకు ఒక ఫ్రెండ్ అయిందని చెప్పాను కదా, తను బిర్యానీ ఆర్డర్ పెట్టిందంట. సో ఇంకా బిర్యానీ కూడా తినేసాము. ఇంకా మార్నింగ్ అయిపోయింది. మార్నింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇలా కూర్చొని కొంచెం వీడియోస్ తీసుకున్నాను. వీడియోస్ తీసుకుంటూ ఆ విండో వ్యూని బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా అలాగా చూస్తే ఇంకా రాజమండ్రి వచ్చేసింది. రాజమండ్రి బ్రిడ్జ్ వచ్చింది. మీకు ఇలా కనిపిస్తే రాజమండ్రి బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఎక్సలెంట్ వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఒక లుక్ వేసేయండి ఇలాగా.
ఇంకా గోదావరి బ్రిడ్జ్ చాలా బాగుంది. ఈ గోదావరి బ్రిడ్జ్లో కాయిన్ వేస్తే ఏదో మంచి జరుగుతుంది, మంచిది అంటారు. సో నేను కూడా కాయిన్ వేసేసాను. ఇది చూడండి, ఇక్కడికి వచ్చాక వెదర్ మాత్రం చాలా కూల్గా ఉంది. సో నేను ఈ బ్రిడ్జ్ని చూస్తూ బాగా ఎంజాయ్ చేశాను. అలాగే కొన్ని వీడియోస్ కూడా తీసుకున్నాను.
నాకు ఒక ఫ్రెండ్ అని చెప్పి ఇంకా తను వీడియో తీస్తుంటే సిగ్గుపడిపోతుంది. తను ఇప్పుడు రాజమండ్రిలో దిగుతుంది అనమాట. సో ఇక్కడ రాజమండ్రి సో వెళ్ళాక అక్కడ రాజమండ్రి ఘా అదేదో పుష్కర్ ఘాటో సంథింగ్ ఏదో అంటారు. సో అది మేము ఇక్కడ నుంచి చూస్తుంటే ఇక్కడ నుంచి కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఫేమస్ శివుడి టెంపుల్ అనమాట. సో అది కూడా మాకు దూరం నుంచి ట్రైన్ నుంచి కనిపిస్తుంది అనమాట. సో ఫైనల్గా ఇంకా రాజమండ్రి స్టేషన్ వచ్చేసింది. సో మా ఫ్రెండ్ కూడా పరిచయం అయింది కదా, తను కూడా దిగిపోయింది. తన నంబర్ తీసుకున్నాను. సో బాగా ఫ్రెండ్ అయిందనమాట. ఇంకా అలాగా పొలాల్ని ఇంకా చూస్తూ నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఇంకా దిగేదాన్ని. ఇంకా నేను సోలోగా ట్రావెల్ చేస్తున్నాను. సో నాకు అలాగా చాలా టైం పాస్ అవ్వట్లేదు. ఇంకా ఫైనల్గా కాకినాడకి వచ్చేసాను, డెస్టినేషన్కి రీచ్ అయ్యాను. ఇంకా నేను ఇక్కడ నుంచి ఆటోలో స్టార్ట్ అయ్యాను అనమాట, బుక్ చేసుకొని. ఇక్కడ వీడు టూ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాను. నేను వన్ ఫిఫ్టీకి రమ్మంటే అస్సలు రాలేదు. ఇంకా ఎందుకు టైం అయిపోతుంది అని ఇంకా ఇంకా నువ్వు టూ హండ్రెడ్కి ఓకే అనేసాను.
ఇప్పుడు సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నా, ఎలా ఫీల్ అవుతారో చూద్దాం. ఓకే, సో నేను ఇక్కడ ముందే ఆటో దిగిపోయాను అనమాట. సో ఇంటికి వచ్చేసాను, నడుస్తున్నా. సో ఎలా సర్ప్రైజ్ ఫీల్ అవుతారో చెప్తాను మీకు. ఓకే, అమ్మా అమ్మా హాయ్
నా బంగారు కొండ ఎందుకు ఇట్లా?
హాయ్
ఓయమ్మా సర్ప్రైజ్.
అలాగా హాయ్
ఓయమ్మా ఓయమ్మా.
శ్రీహరికి వచ్చాడా?
ఆ?
పప్పేరి
అలా అలా సర్ప్రైజ్.
హాయ్, ఎలా ఉన్నావు?
ఆ. అమ్మో నా బంగారు
అందుకే ఫోన్ లేపలేదా పొద్దుగాల నుంచా?
పప్పా
అలాగా అలా సర్ప్రైజ్ ఇచ్చినావంటే.
బాగున్నావు.
పప్పా,
ఆ,
నా కొండ.
బాగున్నా. అసలు అసలు చెప్పినట్లు ఎట్లా చేస్తే మనిషమ్మ?
it's a surprise.
అట్లా చెయ్యొద్దు నిషమ్మ.
పర్లేదు, ఒకసారి చేయొచ్చు. ఆయి, నీకు ఎలా అనిపించింది?
ఏ, బాగున్నదమ్మా, నీ బాగున్నావు. ఏ, దిగలేదు బట్ట మంచిగా ఉన్నావు. నువ్వు అందుకున్నదే నా బంగారు కొండ దిగలేదు. కడుపు చేసుకొని ఉద్యోగం చేసుకొని సాధించే నా పరుపు కూతురు, ఉద్యోగం చేసుకొని సాధించే నా అమ్మ, నా బంగారు కొండ.
అలా కదా నిషమ్మ, నేను వస్తుంటాను కదనే.
వద్దు, అలా ఉంటేనే సర్ప్రైజ్. ఇంటికి వచ్చి చెప్తేనే.
అలా అలా చెయ్యొద్దు ఎప్పుడు బేటా.
ఏం పర్లేదు.